ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ మాయలో ప్రతి ఒక్కరూ దేహాత్మ బుద్ధి కలిగి ఉంటారు. నేనంటే ఈ దేహము అనే భావన కలిగి సర్వకర్మలు ఈ దేహంతోనే ఆచరిస్తారు. నేను అంటే ఒక వ్యక్తి అని, నాకు బంధాలు ఉన్నాయని, రాగద్వేషాలు ఉన్నాయని, ఇష్ట అయిష్టాలు ఉన్నాయని, జయము అపజయాలు ఉన్నాయని, గౌరవము అగౌరవము ఉన్నాయని, కర్మలు వికర్మలు అకర్మలు ఉన్నాయి అని, కర్తృత్వ భావన ఉన్నాయి అని, ఇలా ఆలోచనలతో అన్యత్వాన్ని ఏర్పరచుకొని ప్రపంచము సత్యమని, ఇతరులు సత్యమని, జీవుడు సత్యమని, అలానే నాకు విడిగా ఒక భగవంతుడు ఉన్నాడని ఇలా అనుకుంటూ ఉంటాడు. దీనంతటికీ కారణము ఇదిగో ఈ దేహాత్మబుద్ధి. నేనంటే దేహము అన్న మొదటి భావన, మొదటి తలంపు. ఆ తలంపుని కేంద్రంగా చేసుకుని మిగతా తలంపుల యొక్క పరంపర కొనసాగుతూ ఉంటుంది. ఈ జీవుడు ఈ దేహాత్మబుద్ధి ఉన్నంత వరకు ఈ జనన మరణ చక్రాల్లోంచి విడుదల పొందలేడు. అలానే బంధము ఉంది అనుకుంటున్నాడు కాబట్టి ఆ బంధం నుంచి విడుదల పొందలేడు. స్వయ స్వరూప జ్ఞానము అనుగ్రహం చేత ప్రకాశించిన మరుక్షణమే ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందుతాడు. అందుకే భగవాన్ రమణులు అంటారు, యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము ఒక్కటే, జీవజగతీశ్వరులు ముత్యపు చిప్పలో వెండి వలె కల్పనామాత్రులే. అంటే ఈ ముగ్గురు ఒక్కమారే తోచి ఒక్కమారే అదృశ్యమవుతారు. ఈ నేననే తలంపు కించిత్తు కూడా లేని తానే స్వరూపము, అది ఏ మౌనము. నిజమైన మౌనము అంటే ఎరుకతో కూడి ఆలోచనలు లేక అన్యత్వము లేని ఏకైక స్థితి, అది ఏ మౌనము. అంటే భగవంతుని యొక్క స్వరూపము సుఖస్వరూపము, భగవంతుని యొక్క స్వరూపము శాంతి స్వరూపము, ఆనంద స్వరూపము. అసలు సుఖమంటేనే ఆత్మ, సుఖమంటే ఆత్మస్వరూపమే. సుఖం ఆత్మస్వరూపం వేరువేరు కావు. ఆత్మసుఖం ఆత్మసుఖం ఒక్కటే ఉండేది, అదే సత్యము. ప్రాపంచిక వస్తువులలో ఒక్క దానిలో కూడా సుఖమనేది లేదు. వాటి వల్ల సుఖం కలుగుతుంది అని మనము అవివేకము చేత, అంటే వివేక విచక్షణ లేకపోవటం వల్ల అది నిజమనుకుంటున్నాము. మనస్సు బహిర్ముఖమైనప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తుంది. యథార్థం ఏమిటంటే బాహ్యంలో మన కోరికలు తీరనప్పుడల్లా మనస్సు తన స్వస్థానానికి మరలి వచ్చి ఆత్మసుఖాన్ని అనుభవిస్తుంది. అలాగే నిద్ర, సుషుప్తి తీసుకున్నా కూడా సమాధి మూర్ఛ సమయంలోనూ, కోరిన వస్తువులు లభించినప్పుడు, ఇష్టం కాని వారికి కష్టం కలిగినప్పుడు మనస్సు అంతర్ముఖమై ఆత్మసుఖాన్ని అనుభవిస్తుంది. అది మనకి తెలియట్లేదు. బయటకు ఈ విధంగా మనస్సు ఆత్మను విడిచి మాటి మాటికి బయటకు పోవుట, లోనికి మరలుట చేస్తూ అలసిపోతుంది. ఇప్పుడు వృక్షపు నీడ చల్లగా సుఖంగా ఉంటుంది. బయట సూర్యుని తాపం చాలా వేడిగా ఉంటుంది. ఈ ఎండ వేడిమి దెబ్బతిన్నవాడు చెట్టు నీడకు పోయి చల్లదనం ఆస్వాదిస్తుంటాడు. కొంతసేపు అయ్యాక మరలా బయటకు వచ్చి ఆ యొక్క వేడి దెబ్బతింటూ మరలా నీడకై పరిగెడుతూ ఉంటాడు. ఈ విధంగా నీడలోంచి ఎండలోనికి, ఎండలోంచి నీడలోనికి వచ్చిపోతున్నాడు. ఇలా చేసేవాడు అవివేకి. వివేకి ఎన్నడూ నీడను వీడడు. అట్లే జ్ఞాని మనస్సు బ్రహ్మమును విడువదు. కానీ అజ్ఞాని మనస్సు ప్రపంచంలో తిరగాడుతూ క్లేశపడి కొంతసేపు ఆత్మోన్ముఖమై తిరిగి సుఖాన్ని పొందుతూ ఉంటుంది. ప్రపంచమనేది తలంపే, అది ఒక భావనే. జగము మరుగులో అనగా తలంపులు లేనప్పుడు మనస్సు ఆనందానుభూతి చెందుతుంది. జగము తోచునప్పుడు అనగా తలంపు లేవగానే మళ్ళీ అది దుఃఖపడుతుంది. అంటే ఈ సుఖ దుఃఖాలు అనేవి నీ ఆలోచనలు మాత్రమే. ఇవన్నీ భావనలకు పరిమిత పరిమితమై ఉంటుంది ఈ యొక్క మనస్సు. మనస్సు అంటేనే పరిమితమైన జ్ఞానంతో కూడుకొని ఉన్నది. ఇది ఇదేమి పూర్ణ జ్ఞానం కాదు. కాబట్టి ఇక్కడ రమణులు అదే చెప్తారు, ఇక్కడ నిశ్చలంగా ఉండు అనేదే పద్ధతి అంటారు. ఇప్పుడు నేను అనే ఆలోచన కొంచెమైనా లేని స్థితియే నీ స్వరూపము. అంటే నేనంటే దేహము అన్న భావన ఆ లేని స్థితియే నీ స్వరూపము, అదియే మౌనము. ఇలా ఊరక ఉండుటకే జ్ఞాని దృష్టి అని పేరు. ఊరకనే ఉండటం అంటే మనస్సును ఆత్మస్వరూపంలోనే లీనం చేయడం, అంతేగాని ఇతరుల ఆలోచనలు తెలుసుకోవడం, మూడు కాలాల్లోని విషయాలు తెలుసుకోవడం, దూర ప్రాంతాల్లో జరిగేవి తెలుసుకోవడం మొదలైనవి జ్ఞాన దృష్టి అనిపించుకోదు. ఇదంతా ఈ మనస్సు చేసే చేష్టలు. కాబట్టి ఊరక ఉండు ఉండటము అంటే అక్కడ ఖాళీగా కూర్చోమంటం కాదు, అంటే ఏ పని చేయకుండా ఖాళీగా ఉండటం కాదు. ఆలోచనలు లేక తన యొక్క నిశ్చలమైన మనస్సును తన స్వరూపంలో లీనం చేయడము, అదియే ఊరక ఉండటము, అదియే మౌనము. అదే భగవాన్ రమణులు చెప్తూ ఉంటారు, నీకు సాధ్యమా కాదా అంటే నేను స్వరూపంగా ఉండుట సాధ్యమేనా అంటే సాధ్యమా కాదా అనే సందేహానికి చోటియక స్వరూప ధ్యానమునే ఎడతెగక కలిగి ఉండాలి. ఒకడు ఎంత పాపి అయినా సరే నేను పాపినే ఎట్లా కడతే కడతేరడం అని వెక్కి వెక్కి ఏడవక నేను పాపిని అనే తలంపును, అది కూడా ఒక భావనే, అదిగో ఆ పూర్తిగా పారద్రోలి స్వరూప ధ్యానంలో దృఢమైన పట్టుదల కలివ కలవాడై ఉంటే వాడు అనుగ్రహం చేత నిశ్చయంగా కడతేరగలడు. అదే గురువుగారు చెప్తూ ఉంటారు, ప్రతి విషయంలోనూ దోష దర్శనం చేస్తూ ఉండాలి, వైరాగ్యము కలిగి ఉండాలి. ఇతరులు ఎంత మనకి దుర్మార్గులుగా కనిపించినా సరే వారిని ద్వేషింపరాదు అంటారు. రాగద్వేషములు రెండు విడువలసిందే. ప్రపంచ విషయములందు మనస్సుని ఎక్కువగా ప్రసరింపజేయక వీలైనంత వరకు ఇతరుల వ్యవహారంలో ప్రవేశించరాదు. ఎందుకంటే ప్రపంచం అనేది కుక్కతోక వంకర లాంటిది. అది నువ్వు ప్రపంచాన్ని బాగు చేద్దామని చూసినా కుక్క తోక నువ్వు ఎంత వంకరగా స్టై దాన్ని స్ట్రైట్గా పెట్టినా సరే అది తన బుద్ధి చూపించి మళ్ళీ ఆ తోక వంకరగానే పెట్టుకుంటుంది. అలానే నువ్వు ప్రపంచాన్ని బాగు చేద్దామని చూసినా అది తన ఆ ప్రపంచం తన బుద్ధి చూపిస్తుంది. కాబట్టి ప్రపంచము జోలికి నువ్వు వెళ్ళొద్దు. ప్రపంచం అంటే ఎవరో కాదు, ఇతరులు. ఇతరుల జోలికి నువ్వు వెళ్ళొద్దు. ఆ ప్రపంచాన్ని సృష్టించిన ఆ భగవంతుడు చూసుకుంటాడు, నీకెందుకు అంటారు రమణులు. ముందు నువ్వెవరో తెలుసుకో. ఎందుకంటే తాను లేచినచో సమస్తము లేచును, అదే తాను అణగారినచో సకలము అణిగిపోవును. అంటే ఈ దేహాత్మ బుద్ధి గనక లేస్తే, అంటే నేనంటే దేహము అన్న భావన నీకు ఎప్పుడైతే కలిగిందో అప్పుడు మిగతా ఆలోచనలు పుడతాయి, అప్పుడు నీకు ప్రపంచం తోస్తుంది. ఎప్పుడైతే ఈ దేహాత్మ బుద్ధి గనక నశి నశించింది అనుకోండి, అంటే నీకు దాంతోపాటు సకలము నశిస్తుంది. అదే మనకి సుషుప్తిలో ప్రతిరోజు జరుగుతుంది. నిద్రలో నీకు ఎటువంటి ఆలోచనలు ఉండవు కాబట్టి అక్కడ నీకు నీకు సంసారం గురించి బాధ కానీ, లేకపోతే ఆస్తిపాస్తులు కానీ, నీ యొక్క తల్లిదండ్రులు కానీ, నీ ఇల్లు వాకిలి కానీ, నీకు నువ్వు పూజించే భగవంతుడు కానీ, ఇతరులు కానీ, భార్యా బిడ్డలు కానీ, వీళ్ళెవ్వరూ నీకు అక్కడ కనిపించరు. వా వారికి సంబంధించిన ఆలోచనలు ఉండవు నిద్రలో. ఎందుకంటే అక్కడ అహంకారము కొద్దిసేపు లయమై ఉంటుంది, అంటే అణిగి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే అహంకారము అడిగి అణిగితే సకలము అణిగిపోతుంది.
ఈ పొద్దున్నే నీవు నిద్ర నుండి మేల్కొనగానే ఈ నేనంటే దేహము అన్న భావన కలిగించి నీకు ఆ యొక్క అది కేంద్రంగా చేసుకుని మిగతా ఆలోచనల పరంపర కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఆ తలంపు లేచిందో ఆ మిగి నీకు అప్పుడు ప్రపంచము తోస్తుంది, ఇతరులు తోస్తారు, స్త్రీ అని పురుషుడని ఇలా దృశ్యాల వెంబడి పరిగెడుతూ ఉంటావు. అంటే నీకు భేద దృష్టి ఏర్పడుతుంది. అంటే ఈ భేదభావం నుంచి నీవు విడుదల పొందాలి అంటే కేవలము అనుగ్రహం చేతనే అది నష్టమవుతుంది. అంటే స్వరూప జ్ఞానంతోనే ఆ యొక్క భ్రమ, ఆ యొక్క వ్యక్తి భావన, ఆ లేనిది ఉన్నట్లుగా నీకు భ్రమని కలిగింపజేసే ఆ దేహాత్మ బుద్ధి, ఆ చిత్ జడ గ్రంథి అది పూర్తిగా నష్టమైపోతుంది. అంటే ఉండి నష్టమవుతుందా అంటే లేనిది లేనట్టుగా నష్టమవుతుంది. ఎందుకంటే సమస్య ఉంటేనే పరిష్కార మార్గం ఉంటుంది. ఇప్పుడు సమస్యే లేదు కా సమస్యే లేనప్పుడు దానికి సంబంధించిన పరిష్కారం ఉండదు. అలాగే మనస్సే లేదు, మనస్సు ఉంది అని నీకు అనుకుంటూ ఉన్నావు, దానికి కారణము ఈ చిత్ జడ గ్రంథి. అటు జ్ఞానం, పరిపూర్ణమైన జ్ఞానము కాక ఇటు జడము కాక మధ్యలో ఒక మాయా నేను పుట్టినట్టుగా అనిపిస్తుంది. నిజానికి అదేమీ పుట్టలేదు. ఎందుకంటే అది కనుక పుడితే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది అంటారు రమణులు. కాబట్టి అది పుట్టిందేమో, అది ఉద్భవించిందేమో గమనించు అన్నదే ఇక్కడ ప్రశ్న. అదే నేనెవరన విచారణ. ఇక్కడ ఈ నేనెవడను అనే విచారణ చేతనే ఈ మనస్సు అడుగుతుంది అంటారు రమణులు. నేనెవడనే తలంపు నీకు ఇతర ఆలోచనలను అన్నింటినీ నాశనం చేసి శవదహనంలో చితిని ముట్టించే కట్టెవలే తాను కూడా నశిస్తుంది. అనుగ్రహం చేత అక్కడ ఆత్మ సాక్షాత్కరిస్తుంది అంటారు. అంటే ఇక్కడ సాక్షాత్కరించటము అంటే కొత్తగా నీ ఒళ్ళో వచ్చి పట్టడం కా పడటం కాదు, అదేదో కొత్తగా నీకు సాధించేది పొందింది కాదు నీకు ఇది. ఇప్పుడు సూర్యుడు ప్రకాశిస్తూ ఉన్నాడు, అక్కడ మేఘాలు అడ్డొచ్చినాయి. మేఘాలు అడ్డొచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రకాశించట్లేదు అని నీవు చెప్పటానికి వీల్లేదు కదా. ఎప్పుడైతే ఆ గాలి వచ్చి ఆ మేఘాలను తొలగించాయో అప్పుడు అక్కడ అంతకుముందే ప్రకాశిస్తూ స్వయం ప్రకాశమైన సూర్యుడు అక్కడ తనకు తానుగా ప్రకాశిస్తూ ఉన్న స్థితి నీవు చూడగలుగుతావు. అలానే ఈ అజ్ఞానము, ఈ లేనిది, ఈ భ్రమ, ఈ మాయా నేను లేనిది ఉన్నట్లుగా నీకు భ్రమను కలగింపజేసే ఈ అజ్ఞానము, ఈ జీవ లక్షణాలు ఏదైతే ఉన్నాయో అది ఆ యొక్క గాలి పవనాలు అంటే ఆ పవనాలు వచ్చి ఆ మేఘాన్ని ఎలా అయితే తొలగించాయో అలానే ఈ అనుగ్రహం చేత, ఆత్మ అనుగ్రహం చేత ఆ జ్ఞాన వృత్తి చేరి ఈ అజ్ఞాన వృత్తిని తొలగిస్తుంది. మేఘాలు తొలగి తొలగినట్టుగా ఈ జ్ఞానం అనే పవనాలు వచ్చి ఈ అజ్ఞానం అనే మేఘాల్ని తొలగిస్తాయి. అప్పుడు అక్కడ అంతకు ముందే ప్రకాశి స్వయం ప్రకాశమై పరిపూర్ణమైన జ్ఞానమై ఎరుకతో కూడి ఉన్న చైతన్యవంతమైన ఆ యొక్క ఉనికి, ఆ కాన్షియస్నెస్, ఆ అవేర్నెస్ ఏదైతే ఉన్నదో అక్కడ అంతకుముందే ప్రకాశిస్తూ ఉన్న సూర్యుడు, అంతకుముందే ప్రకాశిస్తున్న సూర్యుడు ఎలా అయితే నీకు దర్శనమిస్తాడో అలానే ఇక్కడ కూడా ఆ జ్ఞాన వృత్తి చేరి ఈ యొక్క అజ్ఞాన వృత్తిని తొలగించి అక్కడ అంత స్వయం అంతకు ముందే ప్రకాశిస్తూ ఉన్న స్వయం ప్రకాశమైన ఆ జ్ఞాన భాస్కరుడు నీకు నీ స్వరూపంగా అక్కడ వ్యక్తమవుతాడు. అంటే తనకు తానుగా వ్యక్తమవుతాడు నీ స్వరూపంగా. అప్పుడు ఈ మనస్సు మృత మనస్సు అయిపోతుంది. అప్పుడు అక్కడ దగ్ధబీజ మనస్సు ఏర్పడుతుంది. అంటే అతని మనస్సు ఎలా ఉంటుందంటే ఆ జ్ఞాని మనస్సు పగటి చంద్రుడి వలె ఉంటుంది. పగటిపూట చంద్రుడు ఉన్నా దాని ప్రభావం ఉండదు. అలాగే తగలబడిన త్రాడులాగా ఉంటుంది. ఆ త్రాడుతో నువ్వు దేన్ని బంధించలేవు. అలానే ఆ మనస్సు నీకు ఆలోచనలు వచ్చినా ఆలోచనలు రాకపోయినా అది నిన్ను దేన్ని బంధించదు. ఎందుకంటే ఆ ముడి ఏదైతే ఉందో అది దాని నుంచి విడుదల పొందుతాడు. అంటే ఆ ముడి ఇంకా ఉండదు అక్కడ. ఆ చిజ్జడ గ్రంథి ఏదైతే ఉన్నదో ఆ మనస్సు అక్కడ దగ్ధబీజ మనస్సులాగా మారిపోతుంది, ఒక మృత మనస్సులాగా మారిపోతుంది. ఇక ఆ జ్ఞాని మూలంలో ఉండి అన్ని కర్మలు ఆచరిస్తూ ఉంటాడు. అంటే జ్ఞాని మూలంలో ఉంటాడు కాబట్టి దేహంకి ఏం జరిగినా, ఏది తిన్నా, ఎక్కడికి వెళ్ళినా దాని గురించిన ఆలోచన ఉండదు. అంటే ఎప్పుడైతే ఈ అహంకారము ఉండదో ప్రారబ్ధము, వాసనలు, దేహము అన్నీ ఉంటాయి, కానీ వాటి వల్ల బాధింపబడడు. ఎందుకంటే ఆ మనస్సు మృత మనస్సు అయి కూర్చుంటుంది. ఎందుకంటే ఇప్పుడు నీకు బ్యాంకులో క్యాష్ ఉంటుంది, కానీ వాటిని తీసుకునేవాడు ఉండడు, ఆ క్యాష్ని క్రెడిట్ చేసుకునేవాడు ఉండడు. అలాగే వాసనలు ఉన్నా వాటిని అనుభవించేవాడు ఉండడు. దేహం ఎప్పుడైతే రాలిపోతుందో అప్పుడు వాసనలు, కర్మలు, జన్మలు, చావు పుట్టుకలు అన్నీ నశిస్తాయి. కానీ ఈ జీవుడికి మాత్రము తనకొచ్చే ఆలోచనలు పునర్జన్మను తీసుకొచ్చే ఆలోచనలు వస్తాయి. అవి బంధించబడతాయి, బంధహేతువులు, బంధాన్ని కలిగిస్తాయి.
ఈ జీవుడు కోరికల వెంబడి పరిగెడుతూ ఉంటాడు. మళ్ళీ కావాలి, మళ్ళీ తినాలి, మళ్ళీ తిరగాలి, ఇలా మళ్ళీ మళ్ళీ అని వాటి వెంబడి పడితే పరిగెడుతూ ఉంటాడు. కానీ జ్ఞాని మనస్సు అలా ఉండదు. జ్ఞాని మూలంలో ఉండి కర్మలు ఆచరిస్తూ ఉంటాడు కాబట్టి అవి అతనిని బాధించవు. ఏ గురువు గారు చెప్తారు, ఎప్పుడైతే ఆ స్వరూప జ్ఞానము ఎస్టాబ్లిష్ అయిందో అప్పుడు ఆ జ్ఞానము ముందుండి నడిపిస్తూ ఉంటుంది. అదే మహర్షిని నడిపించింది, గురువు గారిని నడిపిస్తూ ఉంది. ఇప్పుడు కూడా అజ్ఞానికి జ్ఞానికి ఆధారము పరిపూర్ణమైన జ్ఞానమే, దాంట్లో ఎటువంటి సం సందేహం లేదు. కాకపోతే జ్ఞాని మూలంలో ఉండి ఆ స్థితిలోనే ఉంటాడు కాబట్టి ఎరుకతో కూడి ఉంటాడు ఉంటాడు. ఇక్కడ అజ్ఞాని మాత్రము ఆ పరిపూర్ణమైన జ్ఞానము ఆధారంతోనే వీడు మనుగడ సాగిస్తున్న అది వీడు గ్రహించలేడు. ఎందుకంటే ఈ దేహాత్మ బుద్ధితో ఆత్మని ఎప్పటికీ తెలుసుకోలేడు కాబట్టి. అంటే ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే, జీవుడికి ఉండదు. సూర్య ప్రకాశంలో చీకటి ఎలా అయితే ఉండదో అలానే ఆత్మ ప్రకాశంలో అజ్ఞానానికి, అవిద్యకి, భ్రమలకి, అలానే ఈ దేహాత్మ బుద్ధికి తావు ఉండదు. మీరు చూడండి, సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ వెలుగే ఉంటుంది కానీ చీకటి ఉండదు. అలానే ఆ జ్ఞాని మూలంలో ఉండి ఎక్కడికి వెళ్ళినా సరే ఆత్మనిష్టలోనే ఉంటాడు. అక్కడ వ్యక్తి భావన ఉండనే ఉండదు. ఒక్కసారి గనక స్వయ స్వరూపము రివీల్ అయితే గనక ఇక ఉండేది జ్ఞానము మాత్రమే, పరిపూర్ణమైన జ్ఞానము మాత్రమే, స్వయం ప్రకాశమైన ఆత్మ మాత్రమే ముందు ఉండి ఆ యొక్క జ్ఞానిని, ఆ మనస్సును నడిపిస్తూ ఉంటుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.